Baby soaps తయారు చేస్తున్నాను. ఈ బేబీ సోప్స్ అన్ని స్కిన్ వాళ్ళు కూడా వాడచ్చు. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్ చాలా బాగుంటుంది. దీనిలో ఏమేమి వేస్తానంటే shea butter, extra virgin coconut oil, ఇది ఇంట్లో తయారు చేసిందే, jojoba oil, glycerin, aloe vera gel, natural fragrance, plant based natural jasmine fragrance ఇది. తర్వాత వచ్చి కస్తూరి పసుపు, ఇది మనం ఇంట్లో చేసిందే. హనీ, ప్యూర్ హనీ, చెట్టు నుంచి దగ్గరుండి తీయించింది ఇది. అలాగే rose water, sweet almond oil, oatmeal powder, olive oil, main వచ్చి కుంకుమ పువ్వు, సాఫ్రాన్. ఇవన్నీ కూడా చిన్నపిల్లల స్కిన్ని ట్యాన్ రిమూవ్ చేసి, చిన్నపిల్లలకు కూడా ట్యాన్ ఉంటుంది, ఆ ట్యాన్ అది రిమూవ్ చేసి స్కిన్ని స్మూత్గా ఉంచి మాయిశ్చర్ చేస్తుంది. అలాగే కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. ఈ బాదం ఆయిల్ కలర్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. ఆలివ్ ఆయిల్ మాయిశ్చర్ చేసి స్కిన్ని స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంచుతుంది. ఏమైనా స్పా దోమలు అవి కుట్టిన మచ్చలు అవి ఉన్నా కూడా తీసేస్తుంది. ఇంకా ఈ సాఫ్రాన్ ఏం చేస్తుందంటే స్కిన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చిన్నపిల్లల్లో కొంచెం కలర్ తక్కువ ఉన్నా మంచి కలర్ వస్తారు దీంతో. అయితే త్రీ మంత్స్ అయితే కంపల్సరీ సోప్ అది యూస్ చేయాలి. యూస్ చేస్తే మాత్రం కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ప్యూర్ అండి, కాశ్మీర్ నుంచి తెప్పించాం. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చారు. తను జమ్మూ కాశ్మీర్లో చేస్తున్నారు ఆర్మీ, తను తీసుకొచ్చారు ఈ బాటిల్స్. ఇవన్నీ కూడా పిల్లల చర్మానికి ఎలాంటి హాని కలిగించవు. ఇంకా స్కిన్ చాలా బెటర్ ఇంప్రూవ్మెంటే ఉంటుంది. ఏమీ భయపడకుండా వాడుకోవచ్చు మన పిల్లలకి. రోజ్ వాటర్లో సఫ్రాన్ వేసాం. చూసారా కలర్ ఎలా వచ్చిందో, pure original. Oatmeal powder, jojoba oil, shea butter, olive oil, glycerin, sweet almond oil, aloe vera gel, honey, home made extra virgin coconut oil, coconut milk moisturising. ఇది చిన్నపిల్లల చర్మానికి చాలా స్మూత్నెస్ ఇస్తుంది.
ఈ సోప్స్ బేబీస్కే కాదండి, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కూడా ఉపయోగించవచ్చు. ఈ వింటర్ సీజన్ ఎవరైతే స్కిన్ డ్రై అయిపోయి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకి ఒక బెస్ట్ మాయిశ్చరైజర్ సోప్ అని చెప్పొచ్చు. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఆయిల్స్, మాయిశ్చరైజర్స్, లోషన్స్ రాస్తారు కదా, ఆ ప్రాబ్లం లేకుండా ఈ సోపే చాలా వరకు క్లియర్ చేసేస్తుంది. అయితే ఈ సోప్ చూసారా, ఇంతకుముందు చేసిన బ్యాచెస్లో వైట్గా ఉంది, ఇప్పుడేమో కొంచెం కలర్ చేంజ్ అయ్యింది కదా. ఏం కాదండి, ఇందులో కుంకుమ పువ్వు యాడ్ చేశాను, దీనిలో లేదు అంతే. ఈ సోప్స్ కోసం ఇంకా ఇన్ఫర్మేషన్ Vedanshi Herbal Products ఛానల్లో ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్లో చూడొచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.